Telugu Story Time for Kids official.
ఓ నక్క ఉందండి. తెలివిగా ఉండాలని నిద్రపోవడం మానేసిందంట. కానీ చివరికి ఏమైందో తెలుసా? సరే, మనం తెలుసుకోవాలంటే కథ పూర్తిగా విందాం. అనగనగా ఒక అరణ్యంలో సుక్కు అనే చిన్న నక్క ఉండేది. బొగ్గు రంగు కోటు, తెల్లని వాలు పిల్లి, చూడగానే చిన్న సైన్స్ ప్రొఫెసర్లా ఉండేది. పిల్ల నక్కలంతా నిద్రపోయేవారు. కానీ సుక్కు మాత్రం అలా కాదు. నిద్రించే టైం వేస్ట్ చేసి నేనింకా తెలుసుకోవాలి అని ఏ రోజైనా మిగిలి ఉండేది. ఒకరోజు అర్ధరాత్రి నిద్రలో ఉన్న పాము గూటి పక్కనే జారిపోయి పండ్లు తినేసింది. ఇలా రోజు ఆటలు, షికార్లు, మిత్రులకి సలహాలు, కానీ నిద్ర మాత్రం లేదు. కొద్ది రోజులకి సుక్కుకి తలనొప్పి మొదలైంది. ఒకరోజు పాత మార్గం గుర్తులేదు. ఆమె మాటల్లో మాటలే మిగిలాయి, తెలివి కనపడడం లేదు. మిత్రమూషికం అడిగింది, సుక్కు, నీవు తెలివైన నక్క కదా, ఎందుకు ఇంత అశాంతిగా ఉన్నావు అని. సుక్కు, నాకే తెలియడం లేదు మూషిక, నా తల బరువుగా ఉంది అని చెప్తుంది. అప్పుడు అరణ్యంలోకి వచ్చాడు గుడ్లగూబ గురువు. తెలివితేటల మీద నమ్మకం ఉన్న ఓ చిన్న జ్ఞాని. గుడ్లగూబ చెప్తుంది, సుక్కు, నువ్వు నిద్రను మానేశావని తెలిసింది. తెలివి మెదడు నిద్ర తయారు చేస్తుంది. సుక్కు అంటుంది, నిద్ర వల్ల మరి మళ్ళీ నేను తెలివిగా మారగలనా? గుడ్లగూబ అంటుంది, ప్రతి జీవికి నిద్ర చాలా అవసరం. రాత్రికి కనీసం ఎనిమిది గంటలు నిద్ర, అప్పుడు మాత్రమే మన మెదడు బలంగా పనిచేస్తుంది అని. ఆ రోజు నుంచి సిక్కు రాత్రికి గూటిలోకి వెళ్ళి నిద్రపడే అలవాటు చేసుకుంది. మొదట ఒకరోజు, తర్వాత రెండు, ఇలా వారం రోజుల తర్వాత సుక్కు మళ్ళీ తన స్పష్టమైన ఆలోచనలతో తిరిగి వచ్చింది. సుక్కు అంటుంది, నిద్రే నన్ను మళ్ళీ తెలివివంతురాలిగా మార్చింది. అడవిలో అందరికీ కొత్త మార్గాలు, భద్రతాపూరితమైన గుహలు చూపించింది. మిత్ర జంతువులు చెప్తాయి, సిక్కు, నీవు మాలా తెలివితేటల రాణివి. మోరల్ ఆఫ్ the story: బాలులు, మనం ఎంత బిజీగా ఉన్నా సరే మన శరీరానికి విశ్రాంతి చాలా అవసరం. నిద్రలేని తెలివితేటలు ఎక్కువ కాలం నిలబడవు. తెలివిగా ఉండాలంటే ముందు నిద్రపోవడం నేర్చుకోవాలి. వావ్, ఈ స్టోరీ ఎంత బాగుంది కదా పిల్లలు.